ఆ పాండవులు పాండవులు తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా. పాండవులు పాండవులు తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా. కన్నెగాన బతుకు గడిచిపోతుంది, నన్నెవరేలుకుంటారు అనుకున్నది. కన్నెగాన బతుకు గడిచిపోతుంది, నన్నెవరేలుకుంటారు అనుకున్నది. జానకి అనుకున్నది, అయ్యో జానకి అనుకున్నది. శ్రీరామచంద్రుడే చేసుకుంటాడని విన్నది. ఒళ్ళంతా జల్లన్నది, ఓయమ్మా ఒళ్ళంతా జల్లన్నది. ఓయ్ హై పాండవులు పాండవులు తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా. నవమన్మధుని వంటి నాదుని కనులారా ఒక్కసారి చూడగా ఉబలాట పడ్డది. నవమన్మధుని వంటి నాదుని కనులారా ఒక్కసారి చూడగా ఉబలాట పడ్డది, తుమ్మెదా ఉబలాట పడ్డది, హోయ్ తుమ్మెదా ఉబలాట పడ్డది. పెళ్లి పీటల మీద వెళ్ళి కూర్చున్నది, పెళ్లి పీటల మీద వెళ్ళి కూర్చున్నది. కళ్ళలో కామి సిగ్గు కమ్మేసింది, ఓయమ్మా బుగ్గలకు పాకింది. ఆహై పాండవులు పాండవులు తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా. నీ గుండెలో నేనుండిపోవాలి, నీ అండనే నేను పండిపోవాలి. నీ గుండెలో నేనుండిపోవాలి, నీ అండనే నేను పండిపోవాలి. నా నోము పంట పండాలి, నా నోము పంట పండాలి. రాముడే రాముడు జానకే జానకని ముందు వెనకందరూ మురిసిపోవాలని జానకి మొక్కుతూ మొక్కుకుంది. పాండవులు పాండవులు తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా. పాండవులు పాండవులు తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా. హే పాండవులు పాండవులు తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా, పంచ పాండవులోయమ్మ తుమ్మెదా.